అందరికీ నమస్కారం. సో ఈ పూట అయితే మాత్రం మెగా క్లియరెన్స్ సేల్ అండి. మొత్తం అన్ని కూడా డిజైనర్ వర్క్ శారీస్ అనమాట. అండ్ ప్రతిదీ కూడా మీరు డైరెక్ట్గా షాప్కి వెళ్ళినా కూడా ఈ ప్రైస్కి ఈ శారీస్ అనేది రావండి. ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు పాట అండి. కింద వచ్చేటప్పటికి చక్కగా సింపుల్గా రఫుల్స్ అయితే ఇచ్చారు, జార్జెట్ ఫ్యాబ్రిక్. అండ్ కుచ్చుల కాడి నుంచి కింద వరకు ఇలాగా సింపుల్ వర్క్ అయితే వస్తుంది. అంటే పైన అంతా ప్లెయిన్ వస్తుంది. అండ్ అదే విధంగా మీకు బ్లౌజ్ అనేది ఇలా హ్యాండ్స్ వరకు బార్డర్ వస్తుందండి. అండ్ మనకి వీటికి వచ్చేసరికి రఫుల్స్ వస్తుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి మేము అన్ని థర్టీన్ హండ్రెడ్ అమ్మినటువంటి శారీస్ అండి. టుడే క్లియరెన్స్ ఆఫర్ వచ్చేటప్పటికి only for the price of triple nine plus shipping అండి. షిప్పింగ్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ అయితే రాదండి. ఎందుకు అంటే అన్ని clearance price and very reasonable price అండి. మీరు డైరెక్ట్గా షాప్కి వెళ్ళినా కూడా పదిహేను వందలు పెట్టి అలా తీసుకోవాల్సినటువంటి saris. Triple nine plus shipping అండి. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, నో మిస్టేక్స్ అండి. ఇవి వచ్చేటికి మెరూన్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ అదేవిధంగా గ్రీన్ కలర్ అండి, హెవీ వర్క్ అండి. ఇది చికెన్ కర్రీ వర్క్ గ్రీన్. మరి ఎందుకనో కానీ అసలు రియల్గా ట్రస్ట్ మీ అండి, శారీ తీసుకుంటే ప్రైస్కి శారీకి సంబంధం లేదు, నాకు మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి మీరు ఈ శారీ తీసుకుంటే. అంత మంచి శారీ అనమాట. Only for the price of triple nine అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ వర్క్ కూడా చూడండి, ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. గ్రీన్ కలర్ బ్లౌజ్కి వెనకాల సింపుల్గా వర్క్ అయితే ఇచ్చారండి. హ్యాండ్స్కి బ్యాక్ నెక్ పార్ట్ ఇచ్చారు. ఇది శారీ మంచి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేటికి టిష్యూ శారీ అండి. సో టిష్యూ శారీ. సో దీని ప్రైస్ కూడా సింగిల్ పీసెస్ are available అండి. బ్లౌజ్కి వర్క్ అయితే వచ్చింది, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. మీరు ఓకే అనుకుంటేనే తీసుకోండి. మరి టిష్యూ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only triple nine shipping extra. అదేవిధంగా జిమ్మిచూ అండి. ఇవన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్ పెట్టినటువంటి శారీస్ అండి. టుడే ప్రైసింగ్ వచ్చేటికి ట్రిపుల్ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సో మళ్ళీ మళ్ళీ రావు, మళ్ళీ మళ్ళీ ప్రైస్ కూడా మనం పెట్టలేనటువంటి ప్రైజెస్ అండి. ట్రస్ట్ మీ, ప్రతిదీ లాస్ట్కి పెట్టవలసినటువంటి వీడియో ఇది. సో రా సిల్క్ బ్లౌజెస్ అయితే వస్తాయి వీటికి. సో ఇలా వస్తుంది అనమాట. మరి శారీలో వచ్చినటువంటి రా సిల్కేనండి. ఇదిగోండి బెంగళూరు సిల్క్ అయితే ఇస్తారు బ్లౌజ్ పార్ట్. అండ్ నెక్కి ఏమంటే ఈ ఈ ఈ డిజైన్కి వచ్చేటికి నెక్ పార్ట్ వచ్చేసరికి డిజైనర్ వేర్ నెక్ పార్ట్ అయితే ఇస్తారు. Only triple nine shipping extra అండి. డెఫినెట్గా షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ రాదు. అండ్ బ్లూ కలర్ అండి, లైట్ బ్లూ కలర్. దీనికి కూడా బ్లౌజ్కి వర్క్ అనేది వస్తుంది. దీనికి వచ్చేటప్పటికి ఈ శారీస్కి వచ్చేటప్పటికి మనకి శారీలోనే క్లాత్ వచ్చి ఇలాంటి లీవ్స్ అనేది ఇలాంటి డిజైన్ బ్లౌజ్ అంతా వస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉంది వర్క్. ఫ్రెష్ శారీస్ అండి, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. Lavender colour, light blue colour, peach colour, పిస్తా కలర్ ఉంది చూడరా. సో పిస్తా కలర్ అండి. Only for the price of triple nine shipping డెఫినెట్గా ఎక్స్ట్రా అండి. బ్లౌజ్ ఇది ఇది బ్లౌజ్ అనమాట. ఈ శారీస్ అన్నిటికీ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది కూడా పిస్తా షేడేనండి, చాలా బాగుంటుంది. మల్టీ చిప్స్ అనమాట. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అమ్మది టిష్యూ శారీస్ అండి. నెక్స్ట్ వన్ అండి, ఇవి వచ్చేటప్పటికి స్పేస్ టిష్యూ అండి. స్పేస్ సిల్క్ లాగానే స్పేస్ టిష్యూ అనమాట. ఇది వచ్చేటప్పటికి చాలా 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 బాగుంటుంది. అండ్ లైట్ క్రాక్లు అయితే వస్తుంది అనమాట, టిష్యూ క్రాకల్స్ అనమాట అండి. అంటే మనకి ఇలా క్రషింగ్ మోడల్ అయితే ఇస్తారు. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు బార్డర్ కాన్సెప్ట్ అండ్ మంచి కలర్ కాంబినేషన్ అండి. మంచి మంచి మస్టర్డ్ కలరు. అండ్ బ్లౌజ్ అనేది సింపుల్గా మనకి ఇలాగా హ్యాండ్స్కి ఇలాగా సింపుల్గా వర్క్ అయితే ఇస్తారు. థౌజండ్ నైంటీ నైన్ అండి, thousand ninety nine shipping extra. Okay అనుకుంటేనే తీసుకోండి. ఇవి టూ థౌజండ్ నడుస్తున్నాయి, స్టిల్ టూ థౌజండ్ నడుస్తున్నాయండి. మీరు ఎక్కడైనా హోల్సేల్ షాప్స్లో కూడా చూడొచ్చు, రెండు వేలకి తక్కువ అయితే ఈ శారీస్ లేవు. Thousand ninety nine shipping extra అండి. జస్ట్ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. థౌజండ్ నైంటీ నైన్ అండి, ఓన్లీ త్రీ పీసెసే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ ఇదే విధంగా ఇవి వచ్చేటప్పటికి మనకి సాటిన్ శారీస్ అండి. నైలాన్ సాటిన్, సాటిన్ బాగుంటుంది ఫ్యాబ్రిక్. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Red colour, Rama blue colour, only seven fifty rupees అండి. అండ్ అదేవిధంగా మనకి ఇది వచ్చేటప్పటికి wine colour, seven fifty rupees అండి. ఓకేనా. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఒరిజినల్ అండి. ఒరిజినల్ షిఫాన్ మీద హెవీ వర్క్ అండి. ఒరిజినల్ షిఫాన్ మీద మనకి హెవీ వర్క్ అయితే ఇస్తారు. శారీ అయితే మాత్రం ఎంత బాగుంటుంది, ఫ్యాబ్రిక్ అండ్ క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేటికి బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. మనకి శారీస్ వచ్చేటప్పటికి బ్లౌజ్ కాన్సెప్ట్ ఫ్రంట్ బ్యాక్ ఇలాగే వర్క్ అయితే ఇస్తారు. థౌజండ్ నైంటీ నైన్ అండి, thousand ninety nine. So shipping extra, sorry triple nine shipping extra అండి, ట్రిపుల్ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇవి కూడా టూ పీసెస్ ఉన్నాయండి, triple nine shipping extra. Shipping డెఫినెట్గా ఎక్స్ట్రా ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ రాదు. Triple nine shipping extra. ఇది ఇప్పటికీ ఆన్లైన్లో ఈ కింద లేస్ మారితేనే ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందలు అమ్ముతున్నారండి. జస్ట్ కింద లేస్ మారుతుంది. ఇది వచ్చేటికి కర్దానా లేస్ అయితే ఇచ్చారండి. మనకి ఇలా వస్తుంది లేస్ అనేది. అండ్ మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇప్పటికీ ఆన్లైన్లో ఇది వచ్చేటికి పదహారు వందలు నడుస్తుందండి. మనం ఎయిట్ నైంటీ నైన్ పెట్టినటువంటి శారీస్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only seven fifty rupees, two pieces మాత్రమే ఉన్నాయి. ఒకటేమంటే పిస్తా కలర్ అండి, ఒకటేమంటే pink colour. Seven fifty rupees మాత్రమేనండి, జస్ట్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా. అదేవిధంగా ఆర్గంజా శారీస్ అండి, ఆర్గంజా కట్ వర్క్స్ జస్ట్ ఇవి కూడా టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. థౌజండ్ పెట్టినటువంటి saris only eight ninety nine అండి, only eight ninety nine, two pieces ఉన్నాయండి. ఇవి కూడా ఒక కస్టమర్కి హోల్డ్ చేసినటువంటి శారీస్ అండి. ఎంతవరకు నేను ఇంకోటి చెప్తానండి, ఎవరైనా ఆర్డర్ తీసుకుంటే వెంటనే అడ్రస్ సెండ్ చేసేసేయండి. ఒకవేళ మేము ఓల్డ్ కస్టమర్ అనుకుని మేము అడ్రస్ అడగకపోయినా, మీరు మేము మర్చిపోయినా మళ్ళీ ఏమంటారంటే ఇంకా మీరు అడ్రస్ అడగలేదని మళ్ళీ మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. అలా కాదండి, ప్రాసెస్ ఏంటంటే మీరు ఆర్డర్ మీకు కన్ఫర్మ్ అయిన తర్వాత శారీ మీరు పేమెంట్ వేసిన వెంటనే అడ్రస్ కూడా సెండ్ చేయండి. అక్కడ ఉందిరా పింక్.
అడ్రస్ సెండ్ చేసేసేయండి. అప్పుడు వెంటనే ఏంటంటే మాకు ఇబ్బంది ఉండదు, మీకు కూడా ఇబ్బంది ఉండదు. ఎయిట్ నైంటీ నైన్ అండి. ఇవి లెహంగాకి వాడుకున్న, లాంగ్ ఫ్రాక్కి వాడుకున్న, శారీకి వాడుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది. The best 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 of sari అండి. జస్ట్ చున్నీ థర్టీన్ హండ్రెడ్ నడుస్తుందంటండి సేమ్ ఫ్యాబ్రిక్లో. అటువంటిది మనకి శారీ వచ్చేస్తుంది ఎయిట్ నైంటీ నైన్ ప్రైస్లో. Only for the price of eight ninety nine అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి ఈ శారీస్ కొన్న ప్రైస్ కంటే కూడా లాస్ట్ ప్రైస్ అనమాట వీడియో అనేది. దాన్ని బట్టి అర్థం చేసుకుని వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దండి. అదేవిధంగా నేను క్రేప్ శారీ ఒకటి వీడియోలో పెట్టడం మర్చిపోయానండి. ఎల్లో కలర్ క్రేప్ ఉండాలి చూడండి. సో క్రేప్ నిన్న వీడియోలో పెట్టడం మర్చిపోయానండి, ఇది నాకు కనిపించలేదు అనమాట. సో థర్టీన్ ఫిఫ్టీ అండి, సింగిల్ పీసెస్ are available అండి. Thirteen fifty rupees and too good అంటే టూ గుడ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేటికి. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, సింగిల్ పీసెస్ are available అండి. సో ఇవండి క్లియరెన్స్ సేల్లో పెట్టినటువంటి ఆల్ మిక్స్ కలెక్షన్. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. బెస్ట్ ప్రైస్ అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. అన్నీ కూడా మనకి థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అమ్మినటువంటి శారీస్ అండి. అండ్ అన్ని పడ్డ రేటు మీద కూడా మీకు హండ్రెడ్ హండ్రెడ్ లెస్ చేసుకుని మరీ పెట్టినటువంటి వీడియో అనమాట ఇది. Don't miss collection అండి, మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ అన్నీ కూడా క్వాలిటీ వైజ్ బాగుంటాయి అండ్ కలర్ రేంజ్ కూడా చాలా బాగుంది. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. Thank you all.